ఓం సరస్వతి దేవి నమో నమః. మనం ఈ రోజండి బాసర అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడైతే గోదావరి నది మీద ఉన్నామనమాట. ఇక్కడ నుంచి మనం టెంపుల్‌కి వెళ్తున్నాం. కంపల్సరీ పూర్తిగా వీడియో అయితే చూడాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ సరస్వతి దేవి ఆలయానికి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి ఇచ్చేసి చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తూ ఉంటారండి. కానీ మనకు ఇక్కడికొచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న మిస్టేక్‌లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదనమాట. అది చేసినట్లయితే మనకి అక్షరాభ్యాసం చేసినా ఉపయోగం లేదండి. అయి మొత్తం కూడా క్లియర్‌గా అయితే ఎక్స్‌ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతది.
నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే బాసర టెంపుల్ కాడికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన బస్సు అయితే పార్కింగ్‌లో పెట్టి ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే
దేవస్థానం సన్నిధిలోకి వెళ్తున్నాం అనమాట. మనం అయితే ఇక్కడ ఈ సన్నిధిలోనే మనం మా అబ్బాయి యత్విక్ అక్షరాభ్యాసం చేసినప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాటేజీలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. యత్విక్ అక్షరాభ్యాసం చేసినప్పుడు ఈ అతిథి గృహంలోనైతే మనం అయితే దిగామన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సరస్వతి మాత టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ గురించి అయితే మనం అయితే ఆల్రెడీ వీడియోస్ అయితే పెట్టాం కదండి, అవన్నీ కూడా చూడాల్సిందిగా కోరుతున్నాం. లింక్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే మనం ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. లడ్డు వచ్చేటప్పుడు 100 గ్రాములు 25 రూపాయలు, పులిహోర వచ్చేటప్పటికి 250 గ్రామ్స్ వచ్చేటప్పటికి 20 రూపాయలు అనమాట. ఒకసారి అయితే దేవాలయం ప్రాంగణం అయితే చూడండి. దర్శనం అయితే అయిపోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి మనకి అజంతా ఎల్లోరా అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియోలన్నీ పెట్టడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండండి. MG Raju travels and vlog channel అనమాట. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇయన్నీ రూమ్సేనండి. ఇక్కడ బాసర టెంపుల్ దగ్గర అనమాట. మొత్తం కూడా మనకైతే ఫ్లోటింగ్‌ని బట్టి ఇక్కడైతే రూమ్స్ అయితే రేట్లయితే ఉంటాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రతి ఒక్కరిని కూడా ఒకసారికి రెండు సార్లు ఎతుక్కుని రూమ్స్ అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట.